ఐ టీ కారిడార్ రెండు వేల పద్నాలుగులోని రెండు వేల పద్నాలుగులోని ఐ టీ కారిడార్ ఒక విధంగా అభివృద్ధి చెందింది. కానీ రెండు వేల పదిహేనులోని ఒక భారీ వర్షం వచ్చిందనమాట. ఆ వర్షంతో హైటెక్ సిటీ రోడ్లన్నీ వరదలకు చిక్కుకుపోయాయి. విమానాశ్రయానికి చేరుకోవడం పెద్ద కష్టమైపోయింది. ఆ టైంలోని మన వాళ్ళు కళ్ళు తెరిచారనమాట. అప్పటి నుంచి మన వాళ్ళు ఐ టీ కారిడార్కి హాయిగా సాగిపోవడానికి కొన్ని ప్రాజెక్టులని తయారు చేశారన్నమాట. గత ఐదు సంవత్సరాల్లోనే ఈ పన్నెండు ప్రాజెక్టులు తయారైపోయాయి అన్నమాట. ఇంకా చేయవలసిన చాలా ఉంది. ఆ తయారైన ప పనులు మనం ఒకసారి చూద్దాం. ఈ పన్నెండు పనుల్లోనే ఒకటి జనవరి మూడు రెండు వేల పద్దెనిమిదిలోని ఒక యాభై కోట్లతోటి అయ్యప్ప సొసైటీలో అండర్ పాస్ తయారు చేశారు. ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల పద్దెనిమిదిలోని ఒక నలభై ఆరు కోట్లతోటి మైండ్ స్పేస్ కోట్లో అండర్ పాస్ చేశారు అనమాట. అయ్యప్ప సొసైటీ దగ్గర అండర్ పాస్ చేశారు, తర్వాత మైండ్ స్పేస్. నవంబర్ పది రెండు వేల పద్దెనిమిదిలోని ఒక ఎనభై ఐదు కోట్లతోటి మైండ్ స్పేస్ కోట్లో ఫ్లైఓవర్ ఒకటి తయారు చేశారు. ఏప్రిల్ ఐదు రెండు వేల పంతొమ్మిదిలోని ఒక తొంభై ఎనిమిది కోట్లతోటి జేఎన్టీయూ నుంచి రాజీవ్ రహదారి కోల్ మీదుగా మలేషియన్ టౌన్షిప్ వరకు పై ఫ్లైఓవర్ వేశారన్నమాట. నవంబర్ నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోని ఒక డెబ్బై కోట్లతోటి బయోడైవర్సిటీ కోల్లో రెండో స్థాయిలో ఫ్లైఓవర్, అంటే ఖాజాగూడ నుంచి మైండ్ స్పేస్ కోళ్ళ వరకు ఫ్లైఓవర్ వేశారన్నమాట. జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవైలోని నూట యాభై కోట్లతోటి జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ నలభై ఐదులోన పై వంతెన వేశారన్నమాట. జూబ్లీ హిల్స్ రోడ్డు దుర్గం చెరువు తీగల వంతెనతో సహా కలుపుతూ. జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవైని నూట ఎనభై నాలుగు కోట్లతోటి దుర్గం చెరువు తీగల వంతెన ఏర్పాటు చేశారు. సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవైన ముప్పై కోట్లతోటి బయోడైవర్సిటీ కోల్లో మొదటి స్థాయిలో ఫ్లై వంతెన గచ్చిబౌలి నుంచి ఖాజాగూడ పేరు నిర్మించారు. మార్చి పదిహేను రెండు వేల ఇరవై ఒకటిన అరవై కోట్లతోటి హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ పక్కన ఆర్యూబీ నిర్మించారు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై రెండున మూడు వందల ముప్పై మూడు కోట్లతోటి చోలీ చౌక్ నుంచి ఖాజాగూడ వరకు ఫ్లై ఫ్లైఓవర్ని ఏర్పాటు చేశారు. జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండున ఎనభై మూడు కోట్లతోటి క్లతాపూర్ అయ్యప్ప సొసైటీ ప్రాంతాన్ని కలుపుతూ క్లతాపూర్ రైల్వే లైన్పై ఆర్ఓబి నిర్మించారు. నవంబర్ ఇరవై ఆరు ఇరవై రెండున రెండు వందల యాభై కోట్లతో శిల్పా లేఅవుట్ మొదటి భాగంపై ఫ్లైఓవర్ నిర్మించారు. ఇలాంటివి పన్నెండు ప్రాజెక్టులు నిర్మించారన్నమాట. రెండు వేల పదిహేడులో వచ్చిన వరద వరదల ఎఫెక్ట్ నుంచి తేరుకుని బుద్ధి తెచ్చుకుని ఇంకా చాలా పని ఉందన్నమాట. చాలా పని చేయవలసి ఉంది. హైదరాబాద్ని ఇంటర్నేషనల్ సిటీ చేయాలంటే చాలా వర్క్ ఉంది.
దానికి పైసలు ఎలాగ వస్తాయి, బొటానికల్ గార్డెన్ దగ్గర, కొత్త గోడ దగ్గర, కొండాపూర్లోని హఫీజ్పేట దగ్గర ఫ్లైఓవర్లు ఇవన్నీ నిర్మించాలి. ఇంకా చాలా చాలా పనులు ఉన్నమాట. ఇది ఈ రోజుకి అవి కాదు, ఇంక పది సంవత్సరాలు నిరంతరాయంగా కష్టించి పనిచేస్తేనే, ఒక పది లక్షల మంది హైదరాబాద్ సిటీలోని కష్టించి పనిచేస్తేనే హైదరాబాద్ ఇంటర్నేషనల్ సిటీగా తయారు చేసేయగలం అన్నమాట. అదేవిధంగా మన తర్వాత చర్చిస్తారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.